టాలెంట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు, దానికి ఏజ్తో పెద్ద పనేం లేదు. ఇలా ఎంతోమంది సత్తా చాటుతున్నారు. ఈ కోవలోనే నాలుగేళ్ల చిన్నారి తన సత్తా చాటుకుంది. తన ప్రతిభతో ఆ చిన్నారి నోబెల్ బుక్ అవార్డ్స్ గెలుచుకోవడం అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తోంది. ప్రతిభను ప్రదర్శించడానికి వయసుతో అర్హత లేదని నిరూపించింది జగిత్యాల జిల్లాకు చెందిన ఒక నాలుగు నెలల చిన్నారి. ఈ చిన్నారి జ్ఞాపక శక్తి చూసి మొదట తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. తమ కూతురు ప్రతిభ అందరికీ తెలిసేలా చేశారు. ఆ చిన్నారి చేసిన పని ఇప్పుడు స్థానికులను మాత్రమే కాకుండా ఏకంగా నోబెల్ సంస్థ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసి అవార్డును అందుకునే పరిస్థితిని కల్పించింది.
ఇండోనేషియా. ఇరాక్ పట్టుకో, Iraq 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 Iraq. Bangladesh తీసుకో, బ్రెజిల్ బ్రెజిల్. జర్మనీ జర్మనీ తీసుకో, జర్మనీ జర్మనీ. జార్జియా నాని, జార్జియా తీసుకో. Indonesia Indonesia Indonesia. Iraq పట్టుకో, Iraq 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 Iraq.
Jagtial జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామానికి చెందిన మారిశెట్టి మహేందర్, మౌనిక దంపతుల నాలుగు నెలల కూతురు ఐరా నూట ముప్పై ఐదు ఫ్లాష్ కార్డులను గుర్తుపడుతుంది. దీంతో యంగెస్ట్ టు ఐడెంటిటీ విభాగంలో Nobel book of world record దరఖాస్తు చేశారు తల్లిదండ్రులు. పాపకు నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించినట్లు నోబెల్ సంస్థ నుండి అవార్డు వచ్చింది. దీంతో ఐరా తల్లిదండ్రులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పాప నూట ముప్పై ఐదు కార్డులు గుర్తుపడుతుందని, అందులో వెజిటబుల్స్, బర్డ్స్, యానిమల్స్, ఫ్లాగ్స్ ఇలా నూట ముప్పై ఐదు వరకు గుర్తుపట్టడంతో Nobel book of world record కోసం దరఖాస్తు చేశామన్నారు తల్లిదండ్రులు. వీడియోలను పరిశీలించిన నోబెల్ సంస్థ పాపకు అవార్డు కేటాయించడం జరిగిందని తల్లిదండ్రులు తెలిపారు. అతి చిన్న వయసులో ఇలా గొప్ప గొప్ప వాటిని గుర్తుపట్టడం పలువురిని ఆకర్షిస్తోంది. సో ఆ చిన్నారికి మనము ఆల్ the best చెప్దామా?
నా పేరు మౌనిక, నా కూతురు పేరు ఐరా. పాపకి త్రీ మంత్స్ ఉన్నప్పుడు ఫ్లాష్ కార్డ్స్ చూడడం స్టార్ట్ చేశాను.
ఫస్ట్ ఫస్ట్ ఓన్లీ జస్ట్ చూపించాను. ఫోర్త్ మంత్ పడినప్పుడు ఏది టూ కార్డ్స్ ఇచ్చి ఏది తీసుకోమంటే అది పికప్ చేసుకుంటుంది. ఇప్పుడు సపోజ్ మ్యాంగో ఇంకా యాపిల్ ఉంటుంది కదా, రెండు కార్డ్స్ చూపించి మ్యాంగో తీసుకోమంటే మ్యాంగో తీసుకుంటుంది. అట్లా వన్ థర్టీ ఫైవ్ ఐటమ్స్ గుర్తుపడుతుంది. Like birds, animals, fruits, flags, vegetables, అట్లా వన్ థర్టీ ఫైవ్ గుర్తుపడుతుంది. అది మేము రికగ్నైజ్ చేసి మేము నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేశాము. వాళ్ళు ఓకే అని అవార్డు ఇచ్చారు.
Indonesia Indonesia Indonesia. Iraq పట్టుకో, ఇరాక్ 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 ఇరాక్. బంగ్లాదేశ్ తీసుకో, బ్రెజిల్ బ్రెజిల్. జర్మనీ జర్మనీ తీసుకో, జర్మనీ జర్మనీ. జార్జియా నాని, జార్జియా తీసుకో.